ఇది మొత్తం బ్రైడల్ కలెక్షన్ ఉందండి.
అవునవును, కొత్తగా
ఇది మొత్తం ఈ పెళ్లిల సీజన్ కూడా నడుస్తుంది కదా, రాఖీ కోసము మళ్ళీ పెళ్లి కోసం. ఇది డిజైన్ చూడండి, కొత్త డిజైన్ చాలా బాగుంటదండి.
చాలా బాగుంది మేడం.
మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. ఇది మా hot cake item plus bumper offer లో అయితే ఇదే ఉందండి.
అవునవును,
అన్ని ఆఫర్లోనే ఉంది కానీ ఇది చాలా బిగ్ ఆఫర్ అండి. ఇది చూడండి, గ్రాండ్ ఉంది శారీ.
గ్రాండ్ చీర ఉంది చాలా.
ఇది మళ్ళీ చూడొచ్చు, 60 గ్రామ్ అంటే 60 గ్రామ్. ఇది చూడండి, ఫుల్ లైట్ వెయిట్ ఉంటదండి, చాలా బాగుంటదండి.
అవునవును, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది.
లిమిటెడ్ ఉందండి మొత్తం ఈ రోజు. ఇది చూడండి, ఇలా మీకు కావాలంటే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
చూడండి,
లేదంటే ఎవరి దగ్గరైనా పెళ్లి ఉంటే పెళ్లికి బిగ్ ఆఫర్ మంచి మంచి ప్రైస్ లో ఉందండి. ఇది మిస్ చేయకుండా తొందరగా రావాలి.
చాలా తక్కువ ప్రైస్లో ఉంది మంచి.
తక్కువ రేట్ లో మంచి మంచి ఐటమ్ ప్యూర్ లో దొరుకుతుందండి. ఇలా చూడండి, కలంకారీ ఇలా చూడండి, మనకి కింద దీంట్లో అయితే సేమ్ అయితే దొరకదు, పట్టులో దేంట్లైనా సేమ్ దొరకదు, చేంజ్ చేంజ్ అవుతూ ఉంటది.
అచ్చా, చాలా సూపర్ చీరలు ఉంది చూడండి.
ఇలా చూడండి, కలర్ డిజైన్ అన్ని మొత్తం చిన్న పెద్ద బూటీ ఫ్లవర్ లో ఎలా కావాలంటే అలా ఉంటదండి. ఇలా ఆలస్యం చెయ్యకుండా తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెడితేనే మీకు దొరుకుతుంది ఉంటదండి.
చాలా చాలా మంచిగా ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది.
ఇది మొత్తం మంచి ఐటమ్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తదండి. చూడండి, చాలా బుటిక్ స్టైల్ డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, బాగా మంచిగా ఉంది.
Different boutique style designer blouse వచ్చిందండి.
ఓకే,
మనకి పళ్ళు కూడా చూడండి, పళ్ళు గోల్డ్ లో వచ్చేసి ఆల్ ఓవర్ శారీ వచ్చేసి సిల్వర్ లో వచ్చిందండి.
అచ్చా,
యూనిక్ డిజైన్ ఉందండి. మనకి ఆల్ ఓవర్ శారీలో ఉందండి.
చాలా బాగుంది.
ఇది వచ్చేసి బార్డర్ అండి, మొత్తం సెల్ఫ్ లో ఉంటది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తదండి. ఇది చూడొచ్చు, ఇది పళ్ళు అండి.
ఓకే,
ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది అండి దీనికి. ఇలా దీంట్లో అయితే కలర్ డిజైన్ చాలా ఉంటాయి. మళ్ళీ ఇంకా వీడియో లెంది అవుతుందని కొన్ని చూపిస్తున్నానండి. మీరు
Hello viewers, welcome back to our channel. ఈ రోజు వచ్చినామండి కీర్తి కలెక్షన్కి. కీర్తి కలెక్షన్ అయితే చాలా తెలిసి ఉంది అందరికీ. షాప్ అంటే చాలా మంచి వెరైటీస్ పెడతారు మేడం. చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీస్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. సో ఇవాళ కూడా అలాంటి వెరైటీస్ తీసుకొచ్చారు మేడం. చాలా సింగిల్ కూడా తీసుకోవచ్చు, ఇక్కడ నుంచి బల్క్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే మొత్తం సీజన్ ఉంది, సీజన్ కోసం ఇవాళ కొత్త కొత్త రకాలు తీసుకొచ్చారు మేడం. మేడం ఎలా ఉన్నారు, బాగున్నారా?
సార్ బాగున్నాను సార్.
ఓకే
నా పాత కస్టమర్కి అందరికీ నా షాప్ గురించి నా గురించి తెలుసండి. కొత్త కస్టమర్ ఎవరైతే ఉన్నారో, నా షాప్ వచ్చేసి హైదరాబాద్ లో ఉందండి. హైదరాబాద్ లో Madina లో God Gift Market second floor లో ఉండే ఇంతకు ముందు, ఇప్పుడైతే గ్రౌండ్ ఫ్లోర్ లోనే తెచ్చానండి. కస్టమర్ కి ఎక్కడికి కష్టమవుతుందంటే కిందనే బ్రాంచ్ ఓపెన్ అయింది.
ఓకే,
సో ఇవాళ బ్రాంచ్ ఓపెన్ ఆఫర్ కూడా ఉంది. ప్లస్ మనకి ఆషాఢము, బోనాలు, రాఖీ మొత్తం బిగ్ ఆఫర్ ఉందండి మీకు.
అచ్చా,
మీరు ఇప్పుడు నేను చెప్పే అవసరం ఏం లేదు, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని కొత్త రకాలు ఉన్నాయండి, రీజనబుల్ ప్రైస్ లో మంచి ఆఫర్ లో ఉన్నాయి. మళ్ళీ మీకు సింగిల్ కూడా తీసుకోవచ్చు, బల్క్ లో కూడా తీసుకోవచ్చు. అన్ని సింగిల్ కూడా హోమ్ డెలివరీ కూడా వచ్చేస్తుందండి.
అవును
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే తెలుస్తుంది. లాస్ట్ లో బంపర్ ఆఫర్ అనేది లాస్ట్ లో ఉందండి. మీరు లాస్ట్ లో స్కిప్ చేయకుండా చూడండి.
అవును
మళ్ళీ వీడియో వేయాలి, చూడాలి, మీరు ఇట్లా ఆఫర్ తీసుకోవాలంటే నా ఛానల్ ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
అవును.
వేసే వీడియో మొత్తం కొత్త కొత్త వీడియో నోటిఫికేషన్ వస్తుందండి మీకు.
అంటే ఇవాళ అయితే ఈ వీడియోలో అయితే స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి, ఇంకా వెరైటీ.
స్పెషల్ అన్ని స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి, కొత్త ఐటమ్స్ అన్ని
ఓకే, కొత్త ఐటమ్ కూడా ఉన్నాయి, ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది.
తక్కువ ప్రైస్ లో మంచి ఆఫర్ వస్తుందండి మీకు.
ఓకే అండి, మొత్తం వీడియో చూద్దాం. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్
వీడియో స్టార్ట్ చేద్దాం. ఇది ఫస్ట్ వెరైటీ చూడండి మేడం. ఇది ఆషాఢ ఆఫర్ కోసం తెచ్చానండి. ఇది ఆషాఢ ఆషాఢు ప్లస్ రాఖీ సీజన్ వస్తుంది కదా, రాఖీ కోసం ఇది తెచ్చానండి.
అవునవును.
ఇది చూడండి, చాలా బాగుంటుంది. డిజిటల్ సాఫ్ట్ పట్టు, డిజిటల్ సాఫ్ట్ పట్టు.
డిజిటల్ ఐటమ్ ఉంది. ఓకే,
మనకి ఇది వచ్చేసి ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ చూడండి.
ఆల్ ఓవర్ శారీ చూడొచ్చు, చాలా చాలా బాగుంటదండి. Light weight, full light weight, floral design plus దీంట్లో వెరైటీస్ చాలా ఉంటాయి.
ఓకే.
ఇలా ఫుల్ లైట్ వెయిట్ ఉంటదండి. ఇది చూడండి, మనకి పెట్టుబడి కానీ ఇప్పుడు రాఖీ పండుగ వస్తుంది కదా, దానికి కోసం కూడా చాలా బాగుంటది. మళ్ళీ సేల్ చేసే వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్ లో ఉందండి.
అవును.
మనకి టజన్స్ ఉంటాయి. ఇది పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తదండి.
ఓకే,
దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. ఇలా చూడండి, ఇలా కింద కలర్ డిజైన్ ప్రింట్ మారుతుంది.
చూడండి,
ఇలా వెరైటీస్, ఇలా బాందిని ప్రింట్ లో ఫ్లవర్ డిజైన్, ఇలా వెరైటీ వెరైటీగా ఉంటదండి.
చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా డిజైన్స్ ఉంటది. ఆఫర్ ని మిస్ చేయకుండా తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. దీనికి రేటు మాత్రం ఓన్లీ 600, 600 మాత్రమే.
600, కేవలం 600. డిజిటల్ సాఫ్ట్ ప్యూర్ ఐటమ్ వస్తుంది.
ప్యూర్ ఐటమ్ వస్తుంది.
సింగిల్ తీసుకోవచ్చు.
సింగిల్ అయినా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడి నుంచి అయినా ఆర్డర్ ఇవ్వండి, హోమ్ డెలివరీ వచ్చేస్తుందండి.
ఓకే మేడం.
వెరైటీ చూడండి, టిష్యూలో ఉందండి. ఇది టిష్యూ పట్టు అండి.
టిష్యూ పట్టు.
దీంట్లో అయితే ఇది బార్డర్ చూడొచ్చు ఎంత బాగుంటే. దీంట్లో వెరైటీ వెరైటీగా వస్తుందండి. నా షాప్ the నా పాత కస్టమర్ కి అందరికీ తెలుసండి, నేను చాలా రోజుల నుంచి చేస్తాను. ప్రతిసారి వేరే వేరే వేస్తాను. నాకు టైం దొరకలేదు. కస్టమర్ మళ్ళీ వీడియో చెయ్యి అంటే మళ్ళీ నా వ్యూవర్స్ కోసం నేను మళ్ళీ వీడియో తెచ్చానండి.
అవును, చూడండి, మంచిగా ఉంది.
ఇది చూడండి, ప్రతిసారి వేరే వేరేగా వస్తుందండి. నేను ప్రతిసారి కొత్త కొత్త ఐటమ్ తెస్తూ ఉంటాను. మనకి ఇది సారీ పళ్ళు పాట అనేది ఇలా సారీ పళ్ళు వచ్చిందండి.
పళ్ళు చాలా బాగుంది.
దీనికి బార్డర్ చూడండి ఇలా ఉంది.
Gap border,
పళ్ళు అనేది ఇది గ్యాప్ బార్డర్ ఉంది. కొంచెం డిఫరెంట్ స్టైల్ బార్డర్ వచ్చిందండి దీనికి. ఇది మనకి Border, ఇది బ్లౌజ్ అండి.
new concept item.
ఇలా హ్యాండ్స్ కి కూడా వచ్చేస్తుందండి బార్డర్ ఇలా.
ఓకే,
ఇది ఆల్ ఓవర్ శారీ చూడండి. దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ వెరైటీస్ ఉంటాయండి. ఇది చూడండి, మనకి light mehndi green sari వచ్చింది, డార్క్ బార్డర్ వచ్చిందండి.
colour. Okay,
దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయండి. మళ్ళీ సేమ్ కావాలంటే దొరకదు. ఏమైనా నచ్చితే ఎంబడే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి. పట్టులో సేమ్ అయితే కష్టము. ఇలా కింద చూడండి, మళ్ళీ ఇలా ప్రీమియం ప్యాకింగ్ లో వస్తుందండి.
design colour చాలా ఉన్నాయి చూడండి. బాక్స్ ఐటమ్.
ప్రీమియం బాక్స్, ప్రీమియం ప్యాకింగ్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడి నుంచి అయినా ఆర్డర్ ఇవ్వండి, ఇంటికి పంపిస్తాను.
అచ్చా, చూడండి.
శారీ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుందండి.
అంతే, సింగిల్ చిల్లర కూడా పంపిస్తారు.
సింగిల్ శారీ అయినా పంపిస్తాను. రీసేలర్ వాళ్ళు సేల్ చేసుకోనికైనా తీసుకోవచ్చు. కాల్ చేయండి, మళ్ళీ డిస్కౌంట్ ఇస్తానండి మీకు.
చూడండి, ప్రైస్
ఇది చూడండి, దీనికి ప్రైస్ అయితే షాకింగ్ ప్రైస్ ఉందండి. బయట మార్కెట్లో అయితే 1700, 1800 అలా ఉంది. మార్కెట్లో అయితే 1800, 1900 అలా ఉంది. నా దగ్గర అయితే ఆషాఢ్ సేల్ బంపర్ ఆఫర్లో పెట్టానండి. ఓన్లీ 1300కి మాత్రమే.
1300 కేవలం.
1300కి హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నానండి. 1300కి సింగిల్ శారీ అయినా ఇస్తున్నాను.
చూడండి, 1300.
ఆలస్యం చెయ్యకుండా తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
చాలా బాగుంది ఐటమ్ చూడండి, తక్కువ ప్రైస్లో ఉంది.
చాలా బాగుంటదండి. ఇది ఆషాఢ్ సేల్ అండి, బంపర్ ఆఫర్లో తెచ్చానండి నేను. ఇది సెల్ఫ్ లో సిల్వర్ పట్టు వచ్చింది చూడండి. ఇది అయితే చాలా ట్రెండ్ నడుస్తుందండి ఇప్పుడు. సెల్ఫ్ లో వచ్చిందండి, సిల్వర్ పట్టు ఉంటది.
అవునండి, ఫుల్
ఇది ఫుల్ లైట్ వెయిట్ చూడొచ్చు ఎలా ఉంది. ఇది ఫుల్ లైట్ వెయిట్ ఉంటదండి, చాలా బాగుంటదండి.
చాలా బాగుంది ఐటమ్ చూడండి. వా వా,
ఇలా ప్యూర్ లో ఉంటదండి. ఇది సిల్వర్ ఇలా ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీలో ఉందండి.
ఓకే.
ఇది వచ్చేసి బార్డర్ అండి, మొత్తం సెల్ఫ్ లో ఉంటది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది చూడొచ్చు, ఇది పళ్ళు అండి.
ఓకే.
ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది అండి దీనికి. ఇలా దీంట్లో అయితే కలర్ డిజైన్ చాలా ఉంటాయి. మళ్ళీ ఇంకా వీడియో లెంది అవుతుందని కొన్ని చూపిస్తున్నానండి. మీరు వీలైతే ఒక్కసారి వచ్చి షాప్ కి విజిట్ చేయాలండి, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
మళ్ళీ సింగిల్ ఒక్క శాంపుల్ చూపిస్తున్నాను వీడియోలో అంతే. దీంట్లో మీకు ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వీడియో కాల్లో చూపిస్తానండి.
చాలా మంచిగా ఉంది కలర్, పేస్టల్ కలర్స్ ఉంది.
ఇది చూడండి, ఇలా కలర్ డిజైన్ అన్ని సేమ్ అంటే దొరకదు, కలర్ డిజైన్ డిఫరెంట్ ఉంటాయి.
చాలా సేల్ అవుతుంది ఐటమ్ చూడండి.
ఏమైనా నచ్చితే ఎంబటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
ఓకే.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. వీలైతే ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేసే బెస్ట్, చాలా వెరైటీస్ దొరుకుతుందండి.
అవునవును.
ఇలా చూడండి, ఇందులోకి ఏమైనా నచ్చితే నాకు తొందరగా స్క్రీన్ షాట్ పెట్టండి. దీనికి రేట్ వచ్చేసి ఓన్లీ 1600, కేవలం 1600కే single sari all over India నుంచి కూడా ఆర్డర్ ఇవ్వచ్చు.
కేవలం 1600 full ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది ఇది.
ఛాలెంజింగ్ ప్రైస్ ఉందండి, చాలా తక్కువ ప్రైస్.
మార్కెట్లో కొన్న చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చారు మేడం. మళ్ళీ ప్రైస్ కూడా తక్కువ, మళ్ళీ సింగిల్ కూడా పంపిస్తారు.
ఆషాఢం సేల్ ఆఫర్ ఉందండి. ఇది సింగిల్ కూడా ఇస్తానండి, ఎన్ని అయినా తీసుకోవచ్చు.
1, 2, 3 ఎన్నైనా తీసుకోండి. ఓకే.
వెరైటీ చూడండి, స్పెషల్ ఆషాఢం కోసం గోల్డ్ అండ్ సిల్వర్ టిష్యూ పట్టులో వచ్చిందండి. ఇది చూడండి, కొంచెం కాంట్రాస్ట్ లో వస్తుందండి. ఇందాక సెల్ఫ్ లో చూపించాను, ఇది కాంట్రాస్ట్ లో వస్తుందండి. ఇది చూడొచ్చు మీరు, గోల్డ్ ప్లస్ సిల్వర్ లో వచ్చిందండి.
ఓహో. సిల్వర్ చాలా మంచిగా ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది.
ప్యూర్ లైట్ వెయిట్ టిష్యూ ఉంటదండి. ఇది మొత్తం మంచి ఐటమ్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. చూడండి, చాలా బుటిక్ స్టైల్ డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంది బ్లౌజ్, మంచిగా ఉంది.
Different boutique style designer blouse వచ్చిందండి.
ఓకే.
మనకి పళ్ళు కూడా చూడండి, పళ్ళు గోల్డ్ లో వచ్చేసి ఆల్ ఓవర్ శారీ వచ్చేసి సిల్వర్ లో వచ్చిందండి.
అచ్చా,
యూనిక్ డిజైన్ ఉందండి. మనకి మార్కెట్ లో కూడా చూడొచ్చు.
చాలా బాగుంది.
నా దగ్గర కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ తెస్తానండి ఎప్పుడు. ఇలా చూడండి, మనకి కింద దీంట్లో అయితే సేమ్ అయితే దొరకదు, పట్టులో దేంట్లో సేమ్ దొరకదు, చేంజ్ చేంజ్ అవుతూ ఉంటది.
చాలా సూపర్ చీరలు ఉంది చూడండి.
ఇలా చూడండి, కలర్ డిజైన్ అన్ని మొత్తం చిన్న పెద్ద బూటీ ఫ్లవర్ లో ఎలా కావాలంటే అలా ఉంటదండి. ఇలా ఆలస్యం చెయ్యకుండా తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెడితేనే మీకు దొరుకుతుంది.
చాలా
ఇలా చూడండి, ఇలా దీనికి కూడా షాకింగ్ ప్రైస్ ఉందండి.
చాలా బాగుంది ఐటమ్ అయితే, చాలా తక్కువ ప్రైస్లో. ఎంత మంచి ప్రైస్ ఎంత ఉంది?
ఇది యాక్చువల్లీ ఇది 2400 అట్లా ఉందండి. దీనికి రేటు వచ్చేసి ఆషాఢం సేల్ కోసము 1600 ఓన్లీ, 1600 మాత్రమే.
1600. వావ్.
తొందరగా తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి.
అవునవును.
సెలెక్టెడ్ ఐటమ్ మళ్ళీ ఈ రోజు మొత్తం స్టాక్ మొత్తం లిమిటెడ్ స్టాక్ ఉందండి. చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాను, షాకింగ్ ప్రైస్ లో ఇస్తున్నానండి.
మంచి ఐటమ్ ఉంది చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది.
చూడండి, కొత్త ఐటమ్ వచ్చిందండి, చాలా న్యూ తెచ్చాను. ఇది అయితే ప్యూర్ ఒరిజినల్ పట్టుది కాపీ చేశారండి.
అచ్చా,
20-30 వేలు చీరకి కాపీ చేసి తెచ్చామండి.
కాపీ ఐటమ్ ఉంది.
చూడండి, మీరు కూడా చూడొచ్చు, మనకి ఇది బార్డర్ అనేది ఎంత బాగుంటదండి. ఇది చూడండి, ఇది కస్టమర్ డిమాండ్ చేస్తే దానికి ఆర్డర్ చేసి తెప్పించామండి.
ఓకే.
ఇది చేసాము. ఇది చూడండి, చాలా ఇది మొత్తం బ్రైడల్ కలెక్షన్ ఉందండి.
చాలా రిచ్ లుక్ ఐటమ్ ఉంది చూడండి. అవునవును, కొత్తగా
ఇది మొత్తం ఈ పెళ్లిల సీజన్ కూడా నడుస్తుంది కదా, రాఖీ కోసము మళ్ళీ పెళ్లి కోసం. ఇది డిజైన్ చూడండి, కొత్త డిజైన్ చాలా బాగుంటదండి.
చాలా బాగుంది ఐటమ్.
మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. ఇది మాత్రం 7500 నా దగ్గర కూడా అట్లా ఉంది, నేను ఆఫర్ లో వేసానండి. ఇది ఫుల్ లైట్ వెయిట్ ఉంటుందండి, ప్యూర్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంది వైట్ కూడా.
ఇది కూడా ప్యూర్ ఉంటుందండి.
ఓకే.
దీంట్లో కలర్స్ ఉంటే మీరు వీడియో కాల్ చేయండి, లేదంటే మీరు షాప్కి వచ్చే వీలవుతే వచ్చి షాప్ విజిట్ చేయండి. చూడండి, ఇంకా కొత్త, ఇంకా చాలా మీకు ఎక్కువ రేట్ మీ పట్టు కావాలన్నా దొరుకుతుందండి.
చూడండి.
ఇలా చూడండి, ఇది రేట్, దీనికి రేట్ అయితే చాలా తక్కువలో తెచ్చానండి. ఆఫర్ రేట్ ఓన్లీ 3200 అండి.
3200లో.
3200 మాత్రమే.
వా,
దీది ఆఫర్ మాత్రం 10 డేస్ ఆఫర్ ఉంటుందండి. స్టాక్ మాత్రం లిమిటెడ్ ఉంది.
చాలా ప్యూర్ ఉన్నది ఐటమ్ ఇది. ప్యూర్ కాపీ ఐటమ్ తీసుకొచ్చారు మేడం అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చారు.
రీజనబుల్ ప్రైస్ లో మీరు కూడా చూడొచ్చు.
చాలా
ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా లైట్ డార్క్ మీకు ఎలా కావాలంటే అలా దొరుకుతుంది. వీడియో లెంది అవుతుందని కొన్ని చూపిస్తున్నానండి.
సూపర్ కలర్స్ ఉన్నాయి చూడండి, ఎంత మంచి కలర్స్ ఉన్నాయి.
చాలా మంచి మంచి కలర్స్ ఉంటాయండి.
ఓకే,
ఇది చూడండి, ఇది స్టార్ బూటీస్ లో వచ్చిందండి. ఇది మీరు చూడొచ్చు, ఇది కొత్త ఐటమ్ వచ్చిందండి.
చాలా కొత్త ఐటమ్,
ఇది చూడండి, చాలా ఇది నా దగ్గర ఈ రోజు మొత్తం ఐటమ్ మొత్తం లైట్ వెయిట్ ఉంటదండి. మొత్తము కొత్త కొత్త డిజైన్స్.
లైట్ వెయిట్లో కొత్త కొత్త డిజైన్స్ తీసుకొచ్చారు.
ఇది బూటీ అనేది స్టార్ బూటీస్ లో వచ్చిందండి.
ఓకే.
మన బార్డర్ కూడా గ్యాప్ ప్లస్ ఫ్లవర్ బార్డర్ వచ్చిందండి. మీరు చూడొచ్చు, అన్ని కొత్త కొత్త వెరైటీస్ అండి. మనకి పళ్ళు కూడా చూడండి, మొత్తం ఫ్లవర్ డిజైన్ లో చూడండి, రిచ్ లుక్ ఉంటదండి మొత్తము.
ఓకే
మనకి బ్లౌజ్ అనేది ఇలా వస్తదండి, సెల్ఫ్ బూటీస్ లో బ్లౌజ్ వస్తదండి.
ఓకే, చూడండి
ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ కూడా చాలా బాగుంటది. దీంట్లో రెండు రకాల బూటీస్, చిన్న బూటీస్ పెద్ద బూటీస్ వస్తాయండి. శారీ మొత్తం ఇలా ఉంటది చూడండి ఇలా. ఇది చూడండి, బార్డర్ కూడా చాలా బాగుంటదండి.
చాలా ఫ్యాన్సీ బాగుందండి.
మీరు కింద చూడొచ్చు, ఇలా ఉంటదండి.
కలర్స్ డిజైన్స్.
కలర్ కాంబినేషన్ కింద ఇలా చూడండి, చిన్న బూటీ పెద్ద బూటీ ఇలా ఉంటదండి.
ఓకే, మంచిగా ఉంది ఐటమ్ చూడండి, చాలా బాగుంది. ప్రైస్ ఎంత ఉంది మేడం?
దీనికి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1900 అండి.
1900.
1900 మాత్రమే దీనికి.
ఆహా, మంచి ఐటమ్ ఉంది చూడండి.
ఛాలెంజింగ్ ప్రైస్ ఉందండి మార్కెట్లో. ఇది క్లాత్ కూడా చాలా సాఫ్ట్, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి.
మంచి మంచి క్వాలిటీ ఐటమ్ మీకు అయితే రీజనబుల్ ప్రైస్లో అన్నీ ఇవ్వాలి.
తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇవాళ మొత్తం ఆఫర్ ఐటమ్ అండి.
ఓకే,
కంచి పట్టులో కొత్త ఐటమ్ తెచ్చానండి.
కంచిపట్టు.
కంచి పట్టులో కొత్త ఐటమ్ వచ్చిందండి. మొత్తం మీరు చూడొచ్చు, కలర్ డిజైన్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ తెచ్చానండి. ఇది చూడండి మీరు, కలర్ కూడా ఎంత బాగుంది కంచిలో అండి.
ఓకే,
ఇది ప్యూర్ కంచిలో ఉంటదండి.
కంచిపట్టు మంచి కాంబినేషన్లో ఉంది చూడండి,
ఇది చూడండి మీరు, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటదండి. మీరు ఇది కావాలంటే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. క్లాత్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటదండి.
చాలా బాగుంది కలర్.
మీరు ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తదండి.
ఓకే
ఆల్ ఓవర్ శారీ చూడండి, కింద ఇలా వస్తదండి. బార్డర్ కూడా చూడండి, ఎంత హైలైట్ బార్డర్ ఉంటదండి. ఇది చూడొచ్చు.
ఓకే
కలర్ కూడా చాలా మంచి మంచి కలర్ వచ్చిందండి. ఇది చూడండి, మనకి బ్లౌజ్ అనేది ప్లేన్ వస్తదండి. దీనిపైన మగ్గం కూడా వేసుకోవచ్చు.
ఓకే.
ఇలా మనకి బ్లౌజ్ ప్లేన్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా చూడొచ్చండి మీరు ఇలా. దీంట్లో అయితే కలర్ డిజైన్ మస్తు కలర్, చాలా కలర్ డిజైన్ చాలా ఉంటాయండి. ఇది చూడండి, ఇలా మొత్తం శారీ ఇలా వచ్చిందండి.
అచ్చా,
మీకు ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు కింద చూపిస్తాను. దీంట్లో ఇంకా కలర్ డిజైన్ చాలా ఉంటాయి. ఇది చూడండి, మీరు కింద కలర్ డిజైన్ చూడొచ్చు. ఇలా
చూడండి, నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చాలా ఉంటుంది.
చాలా ఉంటాయండి. మీకు సేమ్ కావాలంటే మీరు తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెడితేనే దొరుకుతుందండి. ఇలా చూడండి, ఇలా మొత్తం డార్క్ కలరు, లైట్ కలరు, మీకు అలా ఎలా కావాలంటే అలా కలర్ డిజైన్స్ ఉంటాయండి.
ఓకే
ఇలా చూడండి, వీడియో లెంది అవుతుందని కొన్నే చూపిస్తున్నానండి వీడియోలో.
ఓకే.
వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో చూపిస్తాను. సింగిల్ శారీ అయినా ఆర్డర్ చేయొచ్చు అండి. ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడి నుంచి అయినా ఆర్డర్ చేయండి. శారీ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది.
దీనికి రేట్ కూడా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉందండి. ఇది ఆఫర్ రేట్ అండి. ఇది తక్కువ రేట్లో మంచి ఆఫర్ దొరుకుతుందండి. ఇది దీనికి రేటు ఓన్లీ 2800, 2800 మాత్రమే.
2800లో.
4500 శారీ ఉందండి. ఆఫర్ నడుస్తుంది.
రీజనబుల్ ప్రైస్ చాలా.
Reasonable price, only 10 days offer ఉంటుందండి. ఇది చూడండి, ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో తెచ్చానండి. ఇది కంచిలో రేషం పట్టు ఉందండి. ఇది కంచి రేషం పట్టు ఉందండి.
కంచి రేషం పట్టు.
మీరు చూడొచ్చు, దీంట్లో కలర్ ఇలా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. వీడియో లెంది అవుతుందని కొన్నే చూపించాను, మళ్ళీ ఇంకా చాలా ఉంటాయండి. వీడియో కాల్ చేయండి, నేను వీడియో కాల్ ఇంకా చాలా చూపిస్తానండి.
చూడండి, స్పెషల్లీ ఎప్పుడైతే బోనాల ఆశ్రమం కోసం మంచి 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 వెరైటీ తీసుకొచ్చారు మేడం.
బోనాల కోసం ఇలా ఉందండి, వచ్చిందండి. ఇది చూడండి, మనకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి.
ఓకే,
ఆల్ ఓవర్ శారీ కూడా చూడొచ్చు, ఇలా ఉందండి.
చాలా బాగుంది.
ఫ్లవర్ డిజైన్, పెద్ద బార్డర్ వస్తుందండి. బోనాల కోసం ఆఫర్ లో ఉందండి. మనకి బ్లౌజ్ చూడండి ఇలా వస్తుందండి. ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ కూడా చాలా బాగుంటుంది అండి. ఇలా చూడండి, దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇలా చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది ఇది ఐటమ్
అవునండి, మీరు కలర్ డిజైన్ కింద చూడండి ఇలా.
డిజైన్ చూడండి.
దీంట్లో చూడండి ఇలా కలర్స్ ఉంటాయండి. ఇంకా వెరైటీస్ డిజైన్ కూడా చాలా ఉంటాయండి.
అచ్చా,
దీనికి రేట్ కూడా చాలా తక్కువ రేట్లోనే తెచ్చానండి. ఇవాళ అయితే చాలా తక్కువ రేట్లోనే ఉంది. ఇది అయితే ఓన్లీ 2300కి, 2300 మాత్రమే.
2300 కేవలం. చాలా చాలా బాగుంది ఐటమ్ చూడండి.
చాలా చాలా తక్కువ. మళ్ళీ చాలా క్లాత్ కూడా చూడండి, చాలా సాఫ్ట్, ఎలా కట్టితే అలా వస్తుందండి. మీరు చిన్న ఏజ్ పెద్ద ఏజ్ అందరు కట్టొచ్చండి. ఇది
మార్కెట్ కానీ చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తుంది మేడం.
రీజనబుల్ ప్రైస్ లో. ఇలా మళ్ళీ కలర్ డిజైన్ ఇంకా చాలా ఉంటాయి, డార్క్ లైట్ వెరైటీ వెరైటీగా ఉంటాయి.
చాలా ఉంది చూడండి,
వీడియోకి కొంచెం లెంత్ అవుతుందని కొన్నే వేస్తున్నానండి.
కొన్ని కొన్ని వెరైటీ చూపిస్తాను. చాలా మంచిగా ఉంది ఐటమ్. సింగిల్ తీసుకోండి, బల్క్ తీసుకోండి, మీరు అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. మొత్తం బంపర్ సేల్ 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 అయినా నడుస్తుందండి. ఇది చాలా బంపర్ ప్రైస్ లో బంపర్ ఆఫర్ తెచ్చానండి. ఇది అయితే మీరు చూడొచ్చు, కలర్ డిజైన్ ఇలా కింద కూడా చూడొచ్చు, చాలా బాగుంటది.
ఓహో,
కంచిలో టిసి 60, కంచిలో టిష్యూ 60 గ్రామ్ పట్టు వచ్చిందండి.
ఆహా,
మరి ఇది 7500 అలా ఉంది.
అచ్చా,
మొత్తం సేల్లో తెచ్చానండి. ఇది చూడండి,
చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, మంచి ఐటమ్.
చాలా బాగుందండి. ఇది అయితే నా షాప్ the ఈ రోజు hot cake item plus bumper offer లో అయితే ఇదే ఉందండి.
అవునవును,
అన్ని ఆఫర్లోనే ఉంది కానీ ఇది చాలా బిగ్ ఆఫర్ అండి. ఇది చూడండి, గ్రాండ్ ఉంది శారీ.
గ్రాండ్ చీర ఉంది చాలా.
ఇది మళ్ళీ చూడొచ్చు, 60 గ్రామ్ అంటే 60 గ్రామ్. ఇది చూడండి, ఫుల్ లైట్ వెయిట్ ఉంటదండి, చాలా బాగుంటదండి.
అవునవును, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. ఇంకా చీర చూస్తే చూడండి ఎంత బాగుంది, ఫుల్ షైనింగ్ మస్తు.
చీర చూస్తేనే మనకి బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది, గ్రాండ్ షైనింగ్ వస్తుందండి. ఇది మనకి పళ్ళు అనేది ఇంత బాగుంటదండి.
ఓకే,
ఆల్ ఓవర్ శారీ కూడా చూడొచ్చు మీరు. మరి నేను ఎట్లా చేసినా అట్లా ఏమి ఖరాబ్ అయితలేదు. ఫుల్
చాలా ఉంది చూడండి.
చూడండి, ఇది
వా వా వా, చాలా బాగుంది ఐటమ్ చూడండి.
చాలా చాలా బాగుంటదండి. ఇది ప్యూర్ లో ఉంటదండి.
చూస్తేనే తీసుకోవాలి ఈ ఐటమ్, అట్లా ఉంది, మంచిగా ఉంది.
ప్యూర్ లైట్ వెయిట్ కంచి టిష్యూ అండి.
ఓహో,
ఇది మాత్రం ఎవరు మిస్ చేసుకుంటే మళ్ళీ దొరకదండి. ఇది బంపర్ ఆఫర్ లో ఉంది, ఛాన్స్ లో ఉందండి.
ఛాన్స్లో ఐటమ్ ఉంది.
ఇది చాలా పెద్ద బిగ్ ఆఫర్ అండి మీకు.
మనకి బోనాల కోసము ఆఫర్ అండి ఇది.
ఓకే,
ఇది చూడొచ్చు. దీంట్లో అయితే చాలా తక్కువ ఉందండి. నా దగ్గర సెలెక్టెడ్ ఐటమ్ ప్లస్ నా దగ్గర లిమిటెడ్ ఉందండి మొత్తం ఈరోజు. ఇది చూడండి, ఇలా మీకు కావాలంటే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
చూడండి,
లేదంటే ఎవరి దగ్గరైనా పెళ్లి ఉంటే పెళ్లికి బిగ్ ఆఫర్ మంచి మంచి ప్రైస్ లో ఉందండి. ఇది మిస్ చేయకుండా తొందరగా రావాలి.
చాలా తక్కువ ప్రైస్లో ఉంది మేడం.
తక్కువ రేట్లో మంచి మంచి ఐటమ్ ప్యూర్ లో దొరుకుతుందండి. ఇలా చూడండి, కలంకారీ డిజైన్, ఫ్లవర్ డిజైన్ మీకు ఎలా కావాలంటే అలా దొరుకుతుందండి.
అచ్చా,
ఇది చూడండి,
ఇక ప్రైస్ కూడా చెప్తే షాక్ అవుతారు మేడం. చెప్పండి మేడం ప్రైస్.
ప్రైజ్ అయితే చెప్తే చాలా షాక్ అవుతారండి. ఇది అయితే ప్రైజ్ 4000, 5000, 7000, 8000 అలా ఏమీ చెప్తలేనండి. దీనికి రియల్ ప్రైస్ అయితే ఎక్కువ ఉంది మనకి. మీరు మాల్లో తీసుకుంటే అయితే మీరు మినిమం 8000 అట్లా ఉంటుందండి.
అవును,
నా దగ్గర సేల్ నడుస్తుంది కాబట్టి మీకు దీనికి రేటు ఓన్లీ 2400 మాత్రమే. Shocking price, ఓన్లీ 2400.
2400. చూడండి, నిజంగా చాలా తక్కువ ప్రైస్లో చెప్తున్నారు మేడం అయితే, చాలా తక్కువ ప్రైస్,
మళ్ళీ నా షాపు కింద బ్రాంచ్ ఓపెన్ అయింది. కింద బ్రాంచ్ ఓపెనింగ్ ఆఫర్ కూడా ఉందండి. దానికి షాకింగ్ ప్రైస్ ఇచ్చానండి.
చాలా తక్కువ, చాలా బాగుంది ఐటమ్ అయితే, మంచి మంచి ఐటమ్.
చాలా చాలా బంపర్ ఆఫర్ ఉంది, మిస్ చేయకుండా తొందరగా తీసుకోండి.